Yes friends and parents, welcome back to my channel JEE Main 2026 welcome చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మనము టైర్ 3 ఎన్ఐటికి సంబంధించిన కట్ ఆఫ్ చూద్దాము. టైర్ 3 ఎన్ఐటి సిఎస్సి, ఇక్కడ సిఎస్సి టైర్ 3 ఎన్ఐటిలో సిఎస్సి రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత పర్సంటైల్ వస్తే మీకు టైర్ 3 ఎన్ఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే మనకి 100 డేస్ మాత్రమే ఉంది. 100 డేస్లో మరి ఇక్కడ మరి ఈ టైర్ 3లో రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలని ఒక్కసారి మనం చూసేద్దాం. మరి టైర్ 1 ఆల్రెడీ టైర్ 1 సిఎస్సి చెప్పేసాము, టైర్ 2 సిఎస్సి ఎవరైనా మరి తెలుసుకోవాలనుకుంటే ఇంకా మన ఛానల్లో టైర్ 1 టైర్ 2కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అవి టైర్ 1 కట్ ఆఫ్ ఎంత ఉంది, టైర్ 2 సిలో సిఎస్సి ఎంత. ఇప్పుడు టైర్ 3 చూద్దాం. టైర్ 3లో మనకు మెయిన్గా వచ్చే ఏంటంటే ఉత్తరాఖండ్ వస్తుందమ్మా. Uttarakhand NIT, Uttarakhand tier 3 under NIT Puducherry, NIT Meghalaya, NIT Andhra Pradesh, NIT Sikkim, NIT Srinagar, NIT Manipur, NIT Nagaland, NIT Mizoram, NIT Arunachal Pradesh, NIT Agartala. ఇవన్నీ కూడా ఏంటంటే టైర్ 3 కేటగిరీ. ఎవరైనా పేరెంట్స్ ఉంటే మీరు టైర్ 1, టైర్ 2, టైర్ 3 ఏంటంటే తెలుసుకోండి. ఎందుకంటే నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ అమ్మ. మనతో అసోసియేట్ కావాలంటే కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్డేట్స్ అనేవి కంటిన్యూస్గా మన ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి. మరి కట్ ఆఫ్ సెట్ ఉంటాయి. మరి ఆల్రెడీ మన దగ్గర మొత్తము డేటా అంతా ఉంది. ఐఐటికి సంబంధించిన data, cut off data, NIT data, triple IT data, GFT data, మొత్తం డేటా మన దగ్గర ఉంది. మనతో మరి ట్రావెల్ అవ్వండి. మీ యొక్క పిల్లలు ఎన్ఐటీలు ఐఐటీలు సీటు పొందాలంటే ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఇక్కడ సీటు వచ్చేది కూడా మరి నేను ప్రతి కామెంట్లో పెట్టండి. ఎవరైనా స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఉంటే ఎవరైనా ఇమ్మీడియట్గా నేను రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైర్ 3 ఎన్ఐటీలకి సంబంధించిన ఒక 10 ఎన్ఐటీలు ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ టైర్ 3 ఎన్ఐటీలు ఆంధ్రప్రదేశ్ ముందుగా JEE main ఎక్కువగా రాస్తుంది తెలుగు రాష్ట్రాల నుంచి. ఆల్మోస్ట్ ఆల్ 30% స్టూడెంట్స్ ఉన్నారమ్మా. 30% స్టూడెంట్స్ కూడా తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు మేజర్ స్టేక్ ఉంది JEEలో. ఎందుకంటే వాళ్ళు తక్కువగా ఎంసెట్ స్టేట్గా మరి స్టేట్ ఎంసెట్ కానీ తెలంగాణ ఎంసెట్ కానీ ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ ఈసారి తక్కువ వెళ్తున్నారు. ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా JEEకి వెళ్తున్నారు. ఎందుకంటే JEEలో మరి ప్లేస్మెంట్ ఏదో ఒక ఎన్ఐటీలో సీటు వస్తే ప్లేస్మెంట్ అయితే పక్కాగా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ లోకల్ కాలేజీలో ప్లేస్మెంట్ చాలా తక్కువగా ఉంది. 30% స్టూడెంట్స్ మరి ఇండియా వైడ్ మన JEE రాస్తుంటే సపోజ్ ఒక 14 లక్షల మంది స్టూడెంట్స్ రాస్తుంటే దానిలో 30% స్టేక్ మన తెలుగు వాళ్ళే ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంపిటీషన్ కూడా ఉంది, మరి ఎక్కువగా చదవాలి. ఇప్పుడు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్, ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో సీటు రావాలంటే ప్రతి ఒక్కరికి 177 మార్కులు రావాలమ్మా. 177 ప్లస్ మీకు వస్తే ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ తాడేపల్లిగూడెంలో సీటు వచ్చే అవకాశం ఉంది. పర్సంటైల్ చూస్తే 98.
9 పర్సెంటేజ్, ర్యాంకు 8. ఇది సిఆర్ఎల్ ర్యాంక్ అమ్మ. ఇక ఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారా, 120 మార్కులు కానీ 130 మార్కులు కానీ మీకు వచ్చినా కానీ ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఓబీసీ స్టూడెంట్స్ ఉంటే 150, 140 మార్కులు కూడా ఓబీసీకి ఈడబ్ల్యూసీకి ఛాన్స్ ఉండే అవకాశం. ఎన్ఐటి ఉత్తరాఖండ్లో 177 మార్కులు, 98.9 పర్సెంటేజ్, ర్యాంకు 18,491 రావాలి. ఎన్ఐటి పుదుచ్చేరి 175, మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 120 దాకా మనకి ఛాన్స్ ఉంది. 100 మార్కులకు కూడా అంటే సిఎస్సి రావాలంటే ఇది సిఎస్సి కటాఫ్ కాబట్టి 120 కూడా ఎస్సీ ఎస్టీకి ఛాన్స్ ఉంది. ఓబీసీ పిల్లలకు 150 కూడా రావచ్చు. ఇక్కడ 98.8 పర్సెంటేజ్ ఏమన్నా మరి పర్సంటైల్ పుదుచ్చేరిలో సీట్ రావాలంటే మరి 19,752 58 CRL rank. NIT Agartala, NIT అగర్తాలలో 170 మార్కులు, ఎస్సీ ఎస్టీకి 110 మార్కులు వచ్చిన మనకు వచ్చే అవకాశం ఉంది. 98.6. ఓబీసీ వాళ్ళకు కూడా 150, 160 ఛాన్స్ ఉంది ఈడబ్ల్యూఎస్కి. మరి ఇక్కడ ర్యాంకు చూస్తే 2,22,013 ర్యాంకు. ఎన్ఐటి మేఘాలయ, ఎన్ఐటి మేఘాలయలో 167 మార్కులమ్మ. ఇక్కడ మరి ఎస్సీ ఎస్టీ పిల్లలకి, ఇది ఓసీ పిల్లలకి 167 మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలకి 110 మార్కులు. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 150 నుంచి 140 ఓబీసీకి వచ్చిన ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. 98.5 పర్సెంటేజ్ అమ్మ దీనికి ఇక్కడ పర్సంటేజ్. ర్యాంక్ వచ్చి 24,074 ర్యాంకు, సిఆర్ఎల్ ర్యాంకు. మరి ఎన్ఐటి సిక్కిం, ఎన్ఐటి సిక్కిం చూసినట్టయితే 163 మార్కులు రావాలమ్మా. ఇక్కడ ఎస్సీ ఎస్టీకి సిఎస్సి రావాలంటే ఒక 100 మార్కులు వస్తే సరిపోతుంది. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి రావాలంటే ఒక 150 మార్కులు, ఓబీసీ 140 మార్కులకు కూడా ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. ఆ విధంగా మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది, వీక్లీ టెస్ట్లో ఎన్నెన్ని మార్క్స్ వస్తున్నాయో కామెంట్లో పెట్టండి. మరి ఇమ్మీడియట్గా నేను రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుంది. మన ఛానల్లో ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను రెస్పాండ్ అవుతాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఎన్ఐటి సిక్కిం 98.3 దీనికి మరి 26,616 అమ్మ. తర్వాత ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్ 160 మార్కులు, 160 మార్కులు ఓసీ పిల్లలకి. మనకి దీనిలో ఈడబ్ల్యూఎస్ పిల్లలకి 150 కానీ మరి ఓబీసీ 140, ఎస్సీ ఎస్టీకి 100 మార్కులకు కూడా మీరు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. 98.1 పర్సెంటేజ్కి అయితే వస్తుంది. 30,607 సిఆర్ఎల్ ర్యాంక్ ఇంతవరకు అయితే కట్ అయింది లాస్ట్ 2025 జోసాలో. మరి ఎన్ఐటి మణిపూర్ 157 మార్కులు. ఇక్కడ మనకి ఎస్సీ ఎస్టీకి 95 మార్క్స్ అయితే సరిపోతుంది. ఓబీసీ పిల్లలు ఈడబ్ల్యూఎస్ 140 మార్కులు, ఓబీసీ పిల్లలు 140, 130 మార్కులకు కూడా మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. మణిపూర్ ఎన్ఐటిలో సిఎస్సి జారాలంటే. మరి ఓపెన్ పిల్లలకు 157, మొత్తం పర్సంటైల్ చూస్తే 97.9, 33,098. ఎందుకంటే ఈ డేటా చెప్తున్నాను, ఎవరికైతే నేను సిఎస్సి చేరాలి, ఎన్ఐటి స్టాంప్ కావాలన్న వాళ్ళకి లాస్ట్ కట్ ఆఫ్గా ఇది ఉంటుంది. ఎన్ఐటి మిజోరాం, ఎన్ఐటి మిజోరాం చూస్తే 152.
152 జస్ట్ 97.152 మార్క్స్. ఇక్కడ 90 మార్కులు వచ్చిన ఎస్సీ ఎస్టీకి ఎస్సీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మరి 152, 140 ఈడబ్ల్యూఎస్, 130, 125 ఓబీసీ ఆ విధంగా వచ్చే ఛాన్స్ ఉంది. పర్సంటేజ్ 97.6, 37,751. ఈ విధంగా డేటా అయితే ఉంది. ఎన్ఐటి శ్రీనగర్, ఎన్ఐటి శ్రీనగర్లో 165 మార్కులు. ఎన్ఐటి శ్రీనగర్ కూడా మంచిదన్నమ్మా, మంచి మన స్టూడెంట్స్ ఆల్రెడీ ఇవన్నిటిల్లో కూడా మన పాత స్టూడెంట్స్ ఉన్నారు, ఇప్పుడు మన చేరిన వాళ్ళు ఉన్నారు. నేను మీకు కావాలంటే వాళ్ళ డేటా కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. వాళ్ళ నంబర్స్ కూడా మీకు షేర్ చేస్తాను, మీరు వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా right now I'm not giving any numbers. మరి మీకు మన మెంటర్షిప్ ఎవరైతే చేరతారో వాళ్ళు నంబర్స్ కూడా నేను ఇచ్చి మీతో మాట్లాడే విధంగా నేను చేస్తాను. అక్కడ ఏ విధంగా ఉంటుంది, మరి హాస్టల్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయి, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉంది, ఎడ్యుకేషన్ స్టడీ పరంగా ఏ విధంగా ఉంది మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇవన్నీ ప్రతి ఎన్ఐటీలోనూ ప్రతి త్రిబుల్ ఐటీలోనూ మన స్టూడెంట్స్ ఉన్నారు. ఆల్రెడీ మన మెంటర్షిప్ ద్వారా జాయిన్ అయిన ఐఐటీలో కూడా ఉన్నారు. మీకు కావాలంటే కూడా నేను నంబర్స్ ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. మీరు ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవచ్చు. శ్రీనగర్ మరి ఇక్కడ 165 మార్కులమ్మ, ఇక్కడ 155 మార్కులకి ఈడబ్ల్యూఎస్, 150 మార్కులకి ఓబీసీ. మరి అదేవిధంగా ఇక్కడ 120 మార్కులకి మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. 98.4, 26,171. తర్వాత టైర్ 3 ఎన్ఐటి లాస్ట్ బ్రాంచ్ అమ్మ. మనము టైర్ 3 ఎన్ఐటిలో లాస్ట్ బ్రాంచ్ చూసినట్టయితే ఎన్ఐటి ఉత్తరాఖండ్ సివిల్ రావాలంటే 140 మార్కులు రావాలి. ఇక ఎస్సీ ఎస్టీ పిల్లలు అంటే మరి 80 మార్కులు వచ్చిన మీకు, 85 మార్కులు వచ్చిన మీకు సీట్ వస్తుంది. 96 పాయింట్, 49,391. పుదుచ్చేరి సివిల్ 143. మరి మేఘాలయ కావాలంటే ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు అనవసరం. మరి అది చూసినట్టయితే మేఘాలయ 143 మార్కులు, ఆంధ్రప్రదేశ్ సివిల్ తాడేపల్లిగూడెం 141 మార్కులు, 96.6. మరి అదేవిధంగా సిక్కిం 140 మార్కులు. చూసినట్టయితే ఇక్కడ శ్రీనగర్ మెటలర్జికల్ మెటీరియల్ 138 మార్కులు, 96.3 పర్సెంటేజ్. మణిపూర్ సివిల్ ఇంజనీరింగ్ రావాలంటే 136 మార్కులు, నాగాలాండ్ సివిల్ ఇంజనీరింగ్ 136 మార్కులు, మిజోరాం సివిల్ ఇంజనీరింగ్ రావాలంటే 135 మార్కులు. మరి అరుణాచల్ ప్రదేశ్ బయోసైన్స్ బయో ఇంజనీరింగ్ 135 మార్కులు, అగర్తలా కెమిస్ట్రీ 5 ఇయర్స్ 135 మార్కులు. ఈ విధమైన డేటా ఉండాలి. సరే, నాకు ఎన్ఐటీలో స్టాంప్ కావాలంటే ఎంత సేఫ్ స్కోర్ కావాలి సార్ అంటారు. మరి సేఫ్ స్కోర్ ఎంత? ఎన్ఐటి టైర్ 3లో సీట్ రావాలంటే సేఫ్ స్కోర్ ఎంత? 140 మార్కుల నుంచి 145 మార్కులు, 88 మార్కులు ఉండాలి. అంటే ఇక్కడ 140 ఉంది కదా, ఇక అన్నిటిలో 140 మీకు ఏదో ఒక బ్రాంచి. తర్వాత సిఎస్సి 185, 185, 177 మీకు మీకు వచ్చే అవకాశం ఉంది. సిఎస్సి అంటే సేఫ్ స్కోర్ 140 నుంచి 185 సేఫ్ స్కోర్ వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. మరి లాస్ట్ బ్రాంచెస్ కూడా మీకు 140, 141, 136 ఈ విధమైన డాటా అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క పిల్లలు ఎన్ఐటీలో చేరాలా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఐఐటీలో సీట్ రావాలా, మన ఛానల్లో సబ్స్క్రైబ్. ప్రతి cut off up to date మన దగ్గర ఉంది. మరి స్క్రాచ్ నుంచి కూడా మొత్తము డేటా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పీడిఎఫ్ ఫైల్స్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ డేటా కావాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best, thank you, bye.